చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమా భావాని చూడు.
చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమా భావాని చూడు.
చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
నిమ్మకాయ దండలు గుగ్గీలం పగలు, నిమ్మకాయ దండలు గుగ్గీలం పగలు, బుక్కా గులాలు వేసి సక్కాని పూజలు చూడు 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 చూడు.
నిలువెత్తు వేయంగా కుప్పున లేవంగా, నిలువెత్తు వేయంగా కుప్పున లేవంగా. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమా భావాని చూడు. అమ్మా బంగారు బిందెల్లా అమ్మా భవానికి, బంగారు బిందెల్లా అమ్మా భవానికి, సల్లాటి నీలాన్ని సంబరపడుతుంది చూడు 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 చూడు.
గంగ నీళ్లు తెచ్చి అభిషేకం చేయంగా, గంగ నీళ్లు తెచ్చి అభిషేకం చేయంగా. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమా భావాని చూడు. భక్తులంతా గూడి ఆటలాడి అమ్మవారు, భక్తులంతా గూడి ఆటలాడి అమ్మవారు, కనిపించకుండా వచ్చి కాలు కలుపుతున్నది చూడు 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 చూడు.
భజనలు చేయంగా పాటలు వాడంగా, భజనలు చేయంగా పాటలు వాడంగా. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమా భావాని చూడు.
అమ్మ పాదాలకు ఆడపడుచులంతా, అమ్మ పాదాలకు ఆడపడుచులంతా హారతులివ్వంగా ఆనందపడుతుంది సూడు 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 సూడు.
పారాని ఉయ్యంగా హారతులివ్వంగా, పారాని ఉయ్యంగా హారతులివ్వంగా, చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
సూడు సూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భావాని చూడు. ఆ గండా దీపాలు యాప కొమ్మలు, గండా దీపాలు యాప కొమ్మలు, దీపాల కాంతుల్ల ధగధగ వెలుగుతుంది సూడు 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 సూడు.
నిండొక్క పొద్దులు ధూపాదీపాలు, నిండొక్క పొద్దులు ధూపాదీపాలు, చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
సూడు సూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భావాని చూడు.
చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
హా చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భావాని చూడు.
చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
నల్లటి రూపంలో మాంకాళి, ఎర్రటి కన్నుల కాళివే, సల్లని సూపుల మాతవే, త్రిమూర్తులైన నీ బిడ్డలమ్మ, ముల్లోకాలకు తల్లివే, మమ్ముగా సేవే, దుష్టుల చండాడే దుర్గమ్మ, శరణు కోరితే అమ్మవే, వరములిచ్చే రాణివే, దిక్కు నీవంటూ వేడేము అమ్మ, దండి దేవివి నీవే, దయను చూపించే. మెడలో కంకాళాల మాలలు ఉన్నా శాంకరి దేవి నీవేనమ్మ, శూలం ఎత్తినవమ్మ శృంఖల దేవి, భూగోళం నీ చేతిలో బొమ్మ, బ్రహ్మాండంలోన భ్రమరాంబిక, సృష్టికే అందానివే సృష్టి నీవేలే. నీ కరుణను చూపించవే ఓ కనక దుర్గా, విజయాలే ఇయ్యవే మా కష్టాలే కొయ్యవే. సింహవాహిని నీవే మాతంగివే, పతిత పావని ప్రత్యంగిర, సుందర మీనాక్షివే శృంగేరివే, వాత్సల్యాన వారాహివే, శక్తి కంతటికి మూలపుటమ్మ, ఉగ్ర రూపిణివే అమ్మా ఉనికి నీవేనే, శాంత స్వరూపిణి శీతలాదేవి చాముండేశ్వరివే తల్లి చల్లగా చూడమ్మా. చక్రధారి నీవే శ్రీచక్రాన కొలువై ఉన్న ఇలవేల్పువే, కుంకుమ సింధూరాల సుందరి బొమ్మ, పసుపు రంగుల పసిడి బొమ్మ, మంచు కొండల్లో వైష్ణవిదేవి అగ్ని రూపిణివే మాతా, అభయం నీవేనే, కొంగు బంగారం నీవే రుద్రాణి, అణువులో నీవే అమ్మా విశ్వమే నీదే.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరే శుభంకరే పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి, అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద.
రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర దీనదయాలో పరిపూర్ణ కృపాలో జై భక్తవత్సల త్రిగుణ కపాల కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర. విజయవాడలో శ్రీ కనకదుర్గవై మంజులా వాసిని జై భవానీ. నందనందన ఓ నవనిత చోరా పాండురంగరావ వాహన రూప కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర. ధూపం దీపం నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. దుర్గమ్మ నిన్నే కొలచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే పిలిచే శ్రీశైల క్షేత్రం. శబరిమలపై మాలికపురమై వెలసిన మా తల్లి, శంకరదేవుని జటాజూటమున విరిసిన సిరిమల్లి. అమ్మా కరుణించగరావమ్మా, అమ్మా కాపాడగరావమ్మా. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ఆసేతు కాశ్మీర కరుణాజరి, ఆసేతు కాశ్మీర కరుణాజరి. ఆధారమే నీవు అమృతాక్షరి, ఆధారమే నీవు అమృతాక్షరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. పారాణి పాదాల పాలాకృతి, పారాణి పాదాల పాలాకృతి. గాయత్రి వేదాంత లీలాశ్రుతి, గాయత్రి వేదాంత లీలాశ్రుతి.
లోకానికే అన్నపూర్ణమ్మవై, లోకానికే అన్నపూర్ణమ్మవై, మహిలో నా సిరులిచ్చు శ్రీలక్ష్మివై, మహిలో నా సిరులిచ్చు శ్రీలక్ష్మివై, ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. గాయత్రి వేదాంత లీలా శృతి, గాయత్రి వేదాంత లీలా శృతి, లోకానికే అన్నపూర్ణమ్మవై, లోకానికే అన్నపూర్ణమ్మవై, మహిలో నా సిరులిచ్చు శ్రీలక్ష్మివై, మహిలో నా సిరులిచ్చు శ్రీలక్ష్మివై. సంగీత వేణి సాహిత్యవాణి, సంగీత వేణి సాహిత్యవాణి, మా జీవితాలే నీ వీణాకృతులై, మా జీవితాలే నీ వీణాకృతులై, నిరతంబు వినిపించని, నిరతంబు వినిపించని, ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. జై బోలో దుర్గా మాతా కీ జై. జై బోలో దుర్గా మల్లేశ్వర స్వామి కీ జై. మా తల్లి మహాలక్ష్మి అది వాడు నీరాజనం. జై బోలో దుర్గా మల్లేశ్వర స్వామికి జై. జై శ్రీకృష్ణ. నా పేరు పందిరి వెంకన్న జ్యోతి, మాది నల్గొండ డిస్టిక్ దేవరకొండ. మేము అమ్మవారికి దుర్గామాతకి విజయవాడకి ఎయిట్ ఇయర్స్ నుంచి ఆషాఢం సారెగా తీసుకెళ్తున్నాము. అమ్మవారికి ఆడపడుచుగా మనం ఎలాగైతే మన ఆడపడుచుకి ఏమైనా అమ్మవారికి ఆడపడుచుకి సారె ఎలాగైతే సమర్పిస్తామో పలు రకాలుగా మనం సలివిడితో సహా ప్రతి ఒక్కటి కూడా అమ్మవారికి నిండుగా ఇక్కడి నుంచి మన దేవరకొండ నుంచి తీసుకెళ్లడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే అక్కడ కమిటీ వాళ్ళు కూడా, టెంపుల్ వాళ్ళు, మీరు తెలంగాణ నుంచి ప్రతి ఇయర్ ఇలాగే తీసుకొస్తున్నారు కదా అని చెప్పేసి ఆషాఢం రాగానే ముందే కాల్ చేస్తారు వాళ్ళు. అసలు అందులో మనకి ఇక్కడ నుంచి దేవరకొండ, తెలంగాణ నుంచి మనకి దేవరకొండ నుంచి మన నల్గొండ డిస్ట్రిక్ట్ దేవరకొండ నుంచి తీసుకెళ్లడం చాలా ఆనందంగా ఉంటుంది. అమ్మవారికి ఆషాఢం సారి సమర్పించడం అనేది ఆనవాయితీగా మన దగ్గర అయితేనేమో శ్రావణ మాసంలో సమర్పించుకుంటారు. దుర్గామల్లేశ్వర స్వామికి మాత్రం ఆషాఢంలో మాత్రమే సారెని సమర్పిస్తారు. అక్కడ బోనాలు జరుగుతాయి, ఆషాఢం సారె సమర్పించడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క ఏరియా నుంచి కూడా అక్కడికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఇది నేను ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నా తోటి స్నేహితులందరినీ కలిపి ఒక బస్సు కట్టుకొని మేమందరం పెద్ద సారే తీసుకెళ్తాము.
ప్రతి ఇయర్ కూడా ఆషాఢంలో మేము బస్తో బస్సు తీసుకెళ్తున్నాం. ఇక్కడ ప్రజలు కూడా ఏంటంటే మమ్మల్ని తీసుకెళ్ళండి మమ్మల్ని తీసుకెళ్ళండి అంటే అక్కడ గర్భాలయం దర్శనం అనేది అందరికీ ఇవ్వరు ఈ ఇంత రష్లో. సో కొంతమందికి లిమిట్ మెంబర్స్కి మాత్రమే ఇస్తారు అక్కడ కమిటీ వాళ్ళు. అలాగా ఈవో గారు ఎంతమందిని అయితే తీసుకొస్తారో మీరు అది ఇన్ఫామ్ చేయమని చెప్తారు. మేము ముందుగానే ఇన్ఫామ్ చేస్తాము. ప్రతి ఒక్కరిని విజయవాడకి ప్రతి సంవత్సరం ఇలాగే తీసుకెళ్తున్నాము. అమ్మవారు మాకు ప్రతి సంవత్సరం ఇలాగే తీసుకెళ్లే శక్తిని ప్రసాదించాలని మేము అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని వేడుకుంటున్నాము. ఇందులో మమ్మల్ని ఇంత భాగస్వాములుగా చేసిన నా స్నేహితులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాతో పాటు ప్రతి ఒక్కరు వచ్చి కూడా ఇది నేను చేయడం గొప్పతనం అయితే కాదు, అందరం కలిసికట్టుగా చేస్తేనే ఇది ఇలా జరుగుతుంది. ఇది మేము ఇవన్నీ ఐటమ్స్ కూడా అందరికీ నేను డివైడ్ చేయడం జరుగుతుంది. నా ఒక్కదానికే రాకుండా పుణ్యం అనేది ప్రతి ఒక్కరికి రావాలి కదా. సో ఇప్పుడు తీసుకెళ్లే ప్రతి ఒక్క ఐటెంలో కూడా అమ్మవారికి వచ్చే ప్రజలకి కూడా మేము భక్తులకి అందులో డివైడ్ చేసి అప్పగిస్తాం ఇస్తుంటాము. మినిమం మేము బస్తో సహా ఇదంతా తీసుకెళ్ళడం అనేది ఒక లక్ష నుంచి ఒక లక్ష యాభై వేల వరకు ఇలా జరుగుతుంది. అమ్మవారికి బియ్యం ఇవన్నీ కలిపేసి అక్కడ తీసుకెళ్ళిన వాళ్ళకి వీళ్ళకి లంచ్ కూడా ఏర్పాటు చేయించడం, వాళ్ళకి లోటు లేకుండా చూసుకుంటున్నాను. అది నేను మరి వాళ్ళ అవతల వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటామని చెప్తుంది. ఇక్కడ నుంచే కాకుండా నేను మిర్యాలగూడ నుండి అండ్ దేవ హైదరాబాద్ నుంచి నల్గొండ నుండి మిర్యాలగూడకి వెళ్ళి వీళ్ళ ఇక్కడ నాలుగు చోట్ల నుంచి కూడా నేను ప్రతి ఒక్క బ్యాచ్ని పంపిస్తుంటా. ఒకసారి మొత్తం అందరం కలిసి వెళ్తాం. ఈ ఇయర్ మాత్రం విడతల వారీగా వాళ్ళని పంపిస్తున్నా. నెక్స్ట్ ఇరవై మూడో తారీఖు నైట్ మళ్ళీ ఇంకొక వెహికల్ పెట్టాలి అనుకుంటున్నా. ప్రజలు ఇంకా కావాలి అనుకుంటున్నందుకు మళ్ళీ ఇంకొక వెహికల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. అలాగే పిలువగానే రాజు కూడా వచ్చి మాకు ఇందులో మమ్మల్ని సహకరించి మాకు ఇట్లా వీడియో తీసి అందులో పెట్టడం జరుగుతుంది. సో రాజుకి కూడా చాలా thanks చెప్తున్నా. అమ్మవారికి అయ్యవారికి నాకు శక్తిని ప్రసాదించి ఇలాగే మాకు చేతనన్ని రోజులు కాదు, మా మేమున్నన్ని రోజులు అమ్మవారికి సారి తీసుకెళ్ళాలనేది మా సంకల్పం. అలాగే శ్రావణ మాసంలో శ్రీశైలం అమ్మవారికి కూడా తీసుకెళ్తాము. లాస్ట్ టూ ఇయర్స్ తీసుకెళ్ళలేదు, ఈ ఇయర్ మళ్ళీ మేము శ్రావణ మాసంలో శ్రీశైలం కూడా తీసుకెళ్ళాలనుకుంటున్నాం. ఈ అమ్మవారి సార అనేది చాలా ఆనందంగా ఉంటుంది. అందరికీ కూడా చాలా బాగుంది అని చెప్పారు. మేము ప్రతి ఇయర్ వస్తున్నాం కదా, మా మా వాళ్ళ యొక్క మిరాకిల్స్ అనేది చెప్తున్నారు. మేము ఇలా రావడం, మాకు ఇలా జరగడం అనేది వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పడం జరుగుతుంది. సో చాలా హ్యాపీగా ఉంది. నేను తీసుకెళ్తున్నందుకు ఏ ఇబ్బంది కలగకుండా, ఫస్ట్ థింగ్ వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా తీసుకొని ఎలాగైతే తీసుకుపోయినా అలాగే అప్పగించాలనేది నా బాధ్యత విధంగా నేను తీసుకెళ్తున్నా, తీసుకొస్తున్నా, ఏ ఇబ్బంది లేకుండా. చాలా thanks అండి. కృతజ్ఞత. జై శ్రీకృష్ణ.
దుర్గా మల్లేశ్వరి అమ్మవారికి నమస్కారం. నా పేరు విజయలక్ష్మి, నేను దేవరకొండ, నల్గొండ డిస్టిక్. మేము ఒక ఐదు సం మా ఫ్రెండ్ ఇది సార తీసుకెళ్తుంది. ఎయిట్ ఇయర్స్ నుంచి తను వెళ్తున్నది చాలా మందిని తీసుకొని. ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నేను కూడా వెళ్తున్నా. చాలా బాగా అనిపించింది నాకు. అసలు ఈ అమ్మవారి సార తీసుకొని పోవడము, ఒడిబియ్యం పోయడము, అసలు చాలా మంచిగా, అసలు అదో నాకు చాలా ఆనందంగా చాలా మంచిగా అనిపిస్తుంది. ప్రతి ఇయర్ మేము ఇట్లా అందరినీ ఒక ఫార్టీ మెంబర్స్ని అందరినీ కలిసి తీసుకొని వెళ్తాము. మా ఫ్రెండ్తో పాటు మేము అందరం కలిసి వెళ్తున్నాం. నాకు చాలా మంచిగా అనిపించింది. అమ్మవారిది సంకల్పం చాలా బాగుంది. మంచి దర్శనం అవుతుంది. ఎంతవరకు నాకు.
నమస్కారము. ఎప్పుడు ఎయిట్ ఇయర్స్ నుంచి మా ఫ్రెండ్ తీసుకెళ్తుంది. కాకపోతే నేను కూడా సిక్స్ ఇయర్స్ అవుతుంది పోబట్టి. కానీ పోయినప్పుడల్లా చాలా బాగా అనిపిస్తుంది. అమ్మవారి దగ్గర దర్శనం కానీ, వడిబియ్యం కానీ, ఈ ఐటమ్స్ అన్నీ తీసుకుపోయినవి కూడా సమర్పించడము, తర్వాత అందరం కలిసి షేర్ చేసుకోవడము చాలా చాలా బాగా అనిపిస్తుంది. మా ఫ్రెండ్ తీసుకుపోయినందుకు దానికి ఎంత పుణ్యమో మాకు కూడా అంత పుణ్యం వస్తుంది. చాలా బాగా జరుగుతుంది.
మల్లేశ్వరి అమ్మవారికి నమస్కారం. మేము ఈ విజయవాడ అమ్మవారి సారకి మేము కూడా ఒక వంతు చేయి వేసినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ అమ్మవారి సంకల్పం కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడు ఎప్పుడు ఇలానే ఉండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నువ్వు అంతే చెప్పేసి.
ఈ విజయవాడ ప్రోగ్రామ్ మా ఫ్రెండ్ ద్వారా వెళ్తున్నాం మేము. ఈ ఇయర్ నుంచి ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. మాకు పోతే మంచిగా అనిపించింది. మళ్ళీ మాకు చేతనైనంత వరకు మేము పోతాం ఇట్లనే.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరీ శుభ.